Praise the Lord. ఈరోజు మనం మత్తయి ఐదవ అధ్యాయము పదవ వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకుందాం రండి. నీతిమంతుల కొరకు హింస నొందువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఇక్కడ నీతిమంతులు ఎవరు అనే దాని గురించి, నీవు నీతిమంతుడైతే దేవుని ఎదుట, దేవుని దృష్టిలో నీకేం లాభము అనే దాని గురించి, ఒకవేళ నువ్వు నీతిమంతుడుగా ఉండాలంటే నీవు ఏమేమి ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ ఒక్క వాక్యంలో మనం దేవుని కృపను బట్టి, ఆయన జ్ఞానమును బట్టి తేటగా చూడగలుగుతున్నాం. నీతిమంతుల కొరకు హింసనందు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. పరలోక రాజ్యం నీదవ్వాలంటే, నీవు పరలోక రాజ్యపు సంబంధి కావాలంటే దానికంటే ముందు నువ్వు నీతిమంతుడు అవ్వాలి. నీతిమంతుడు నీవు అవ్వుతున్నావంటే గుర్తించుకో, నీవు హింసను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అరే, నేను నీతినే కదా జరిగిస్తున్నాను, దేవుని వాక్యము దివారాత్రులు ధ్యానిస్తూ దేవుని వాక్యాన్ని నా జీవితంలో అమలుపరచాలని ఒక ప్యాషన్గా నేను అటువైపుగా అడుగులు వేస్తూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేవుని చిత్తాన్ని తెలుసుకొని దానిని జరిగించే ప్రయత్నము నాకున్న దేవుడు నాకు కలుగజేసిన వాటన్నిటినీ ఉపయోగించి ఆరోగ్యమును, బలమును, శక్తిని, జ్ఞానమును, అన్ని విధాలైనటువంటి ఆశీర్వాద దీవెనలన్నిటినీ ఉపయోగించి మెల్లమెల్లగా దేవుని చిత్తాన్ని జరిగించాలని దివారాత్రులు దాని గురించే ఆలోచిస్తూ, తపిస్తూ, ప్రాణాత్మ శరీరాలలో పోరాటం చేస్తూ ముందుకు వెళుతూ ఉండగా నా చుట్టుపక్కల ఉన్నటువంటి వారు నా బంధుమిత్రులే కావచ్చు, నా ఇంటి వారే కావచ్చు, ఇంటి అనగా కుటుంబ సభ్యులు, లేదా దూరం నుంచి వారు అవసరం లేకపోయినా, నిజము కాకపోయినా అనవసరంగా నిందలు నా మీదకు వస్తున్నాయే, కష్టాలు ఎదుర్కొంటున్నానే, ఎక్కడా నా సుఖం ఎక్కడా అని చెప్పి, అసలు నేను నిజంగా దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తున్నానా? ఒకవేళ నేను అలా జీవిస్తూ ఉంటే దేవుడు నన్ను ఇలాంటి పరిస్థితుల్లో నా జీవితంలోకి అనుమతిస్తాడా? అలా నన్ను వదిలేస్తాడా? ఆయన అలా చూస్తూ ఉంటాడా అని నీకు రకరకాల ఎన్నో విధాల ప్రశ్నలు నీ మదిలో మెదలచ్చు. కొన్ని సందర్భాల్లో అవి పెరిగి పెద్దవై నీ యొక్క విశ్వాసం నుంచి నిన్ను తప్పించేటువంటి కార్యక్రమం కూడా జరగచ్చు నీ జీవితంలో. ఒకవేళ నీవు కనుక విశ్వాసంలో స్థిరంగా, బలంగా, గట్టిగా లేకపోతే నీ శత్రువైన సాతాను వాడి బలం గురించి నీకు తెలియకపోతే <laughs> వాడిని గురించి మనం భయపడాల్సిన పని లేదు. దేవుని రాజ్యముగా ఉంటూ అయితే ఈ లోకంలో మనం ఉన్నాము గనుక, ఈ లోకం మీద వాడికి అధికారం ఇంకనూ ఉంది కనుక కొద్ది కాలం పాటు వాడు దేవుని నీతిని నీవు జరిగిస్తే నీవు దేవుని రాజ్యపు వారసుడవుతావని, దేవుని కుమారుడు వారసుడు అయిపోతావని, కుమార్తెవవుతావని భయంకరమైన కుళ్ళు కుతంత్ర కుట్రతో వాడు వేసేటువంటి పన్నాగాలు ఒకవేళ నీవు దేవుని యొక్క అడుగుజాడలో నడుస్తూ ఉన్నప్పటికీ అంచనా వేయలేక ఫెయిల్ అయితే అది చాలా ప్రమాదం. కనుక ఎల్లప్పుడూ నీవు మన శత్రువు చాలా కుయుక్తి కలిగిన వాడని చెప్పి గ్రహించి దేవుని నీతిని నువ్వు జరిగించేటప్పుడు నీ జీవితంలో, నీ జీవితం ద్వారా నీ ఇరుగు పొరుగు వారికి, నీ బంధుమిత్రులకి, నీ కుటుంబ సభ్యులకి నీవు చేయాల్సినటువంటి ధర్మ సంబంధమైనటువంటి, నీతి సంబంధమైనటువంటి బాధ్యతలు, కార్యాలు చేసే కార్యక్రమంలో నీ వాళ్ళే నీకు నీవు అలా చేస్తున్నావే, అలా వద్దు, ఇలా చేయని తప్పుడు మార్గాన్ని చూపించే కార్యక్రమం జరుగుతుంది. ఇది నీ శత్రువు చేసేటువంటి ఒక పన్నాగం. ఎందుకంటే నీవు విశ్వాసంలో స్థిరంగా ఉండి నీతిని జరిగించాలే తాపత్రయము అనేటువంటి పరిశుద్ధాత్ముడు నీలో కార్యం జరిగిస్తూ ఉన్నంత ఉన్నంత ప్రభావము నీ కుటుంబ సభ్యులలో ఎవరైనా కావచ్చు, అమ్మ నాన్న దగ్గర నుంచి భార్య బిడ్డల వరకు ఎవరైనా కావచ్చు, లేదా నీ బంధుమిత్రుల్లో ఎవరైనా కావచ్చు, నీ ఇరుగు పొరుగు ఎవరైనా కావచ్చు. అయితే వాడు ఏ ఒక్కరి మూలైనా, అంటే వారులో ఎవరైతే విశ్వాసం అల్ప విశ్వాసులై ఉంటారో, లేదా దేవుని గూర్చినటువంటి నీతిని జరిగించాలని తెలిసినప్పటికీ దాని పట్ల వారు మమేకం, మక్కువ, ఇష్టం, ఒక ప్యాషన్గా రగిలేటువంటి ఒక ఇష్టాన్ని, ప్రేమని కలిగి లేకుండా దాన్ని చేయాలని చెప్పి దివారాత్రులు వారు దాని గురించి ఆలోచన చేయకుండా పరిశుద్ధాత్ముని యొక్క శక్తితో రగలకుండా ఎవరైతే అలా ఇలా రెండు పక్కల ఉన్నట్టు ఇలా వేడిగాక వేడిగాను అలా చల్లగాను లేకుండా నులివెచ్చగా అయినటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారు. వారి ద్వారా అంటే మరో మాట, లోకంలోనూ కాక అలా రాజ్యం, పరలోకం, దేవుని రాజ్యం, యేసు ప్రభుని యొక్క రాజ్యంలోనూ లేక ఈ మధ్య గోడలో ఎవరైతే ఉంటారో వాళ్ళ లోకంలోనూ ఉండరు, లోకాన్ని ఎంజాయ్ చేయరు, లేదా రాజ్యం వైపు వచ్చి రాజ్యంలోని నీతి సూత్రాలను తెలుసుకుని అది పాటిస్తేనే తప్ప మనం దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. దేవుణ్ణి ప్రేమించకపోతే మనం దేవుని నీతిని జరిగించిన వాళ్ళం కాదు. దేవుని నీతిని జరిగించలేకపోతే మనము పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి ఏమాత్రము కూడా మనకు ముఖం సరిపోదని చెప్పి, అర్హత సరిపోదని చెప్పి ఈ యొక్క సత్యాన్ని కూడా తెలుసుకోలేకుండా నమకార్థపు క్రైస్తవుగా జీవిస్తూ ఉంటే అప్పుడు నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల చాలా ప్రమాదం. మొదటికి మోసం వచ్చేటువంటి కార్యక్రమం నీ జీవితంలో జరగవచ్చు. భయంకరమైన ప్రమాదం. నీవు నిజంగా ఎవరైతే శత్రువులు అనుకుంటున్నావో వారికంటే వీరు అతి భయంకరమైన ప్రమాదం. జాగ్రత్త సుమి. కనుక చాలా జాగ్రత్తగా ఉండి నీతిమంతుల కొరకు హింస ఉన్నదని గుర్తించుకొని నీతిని జరిగిస్తూ ఉంటే కూడా నా నేను హింసను ఎదుర్కోవాలి, అది పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గంలో ఒక ఘట్టము, దాన్ని నేను తప్పకుండా ఎదుర్కోవాలి అని తెలిసి ఆ ఘట్టాన్ని నువ్వు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు గుర్తించి, ఓహో ఆ ఘట్టం ఇదేనేమో, ఓకే నా ప్రభు రక్షకుడైన యేసు ప్రభు నాకు ఎప్పుడో చెప్పి ఉన్నాడు, నాకు తెలియపరిచి ఉన్నాడు. ఇప్పుడు నేను చేయవలసింది పరలోక రాజ్యానికి సంబంధినని, పరలోక రాజ్యము నాదేనని, పరలోక రాజ్యానికి నేను వెళ్ళబోచున్నానని గ్రహించి ఆ సంతోషంలో తేలియాడాలి తప్ప, అయ్యో హింసపడుతున్నానే నీతి జరిగిస్తున్నప్పటికీ దేవుని గురించి, ఆయన వాక్యాన్ని గురించి, ఆయన రాజ్యం గురించి, ఆయన నీతిని గురించి ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూ ఆయన కార్యాలను నెమరు వేసుకుంటూ ఆయనలా మారాలని ప్రతిరోజు నా వంతు ప్రయత్నము నేను చేస్తూ ఆయన నీతిని జరిగించాలని నా శక్తికి మించిన పోరాటం నేను పోరాడుతూ ఉన్నప్పటికీ ఏంటి అనవసరమైన ఈ లేనిపోని అవమానాలు, నిందలు, మాటలతో, చేతులతో, చేష్టలతో, పొడుపు మాటలతో లేదా భౌతిక దాడులతో ఒక్కొక్కసారి ఇలాంటి కార్యక్రమాలు నా జీవితంలో జరిగి అవమానపడుతున్నానే ఇరుగు పొరుగు వారి మధ్యలో. అయ్యో నా దేవుని నామం ఏమైనా నా ద్వారా తగ్గింపబడుతుందా, లేదా నేనే పొరపాటు చేస్తున్నానా, ఏమిటి పరిస్థితి అని గందరగోళానికి గురవద్దు సుమి. ఇది నీ మేలు కొరకే, నీవు సరైన మార్గంలోనే వెళుతూ ఉన్నావు. మొదటగా నీ కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండు. నులివెచ్చగా ఉన్నటువంటి వారితో ఈ లోకంలోనూ పరలోకంలోనూ లేక మధ్యలో అటు ఇటు తిరుగుతూ ఉన్నవారు నీ కుటుంబంలో ఉంటే అతి జాగ్రత్తగా ఉండు. వారు భయంకరమైన డేంజర్. ఎందుకంటే కుటుంబ సభ్యులతో పోరాటం, ఈ యుద్ధం అన్ని యుద్ధాల కంటే చాలా పెద్ద యుద్ధం. మాటలతో చెప్పలేనటువంటి, చెప్పడానికి సఖ్యము కానటువంటి అంత పెద్ద యుద్ధం అది. ఒకవేళ అందులో నీ తండ్రో నీ తల్లో లేదా నీ భార్యో <laughs> అయ్యారంటే మాత్రం అది యుద్ధాలన్నిటికంటే అతిపెద్ద యుద్ధం. జాగ్రత్తగా ఉండి ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ధైర్యం తెచ్చుకొని సంతోషించు. దేవుని నామానికి స్తోత్రం. Praise the Lord.